నమస్కారం. భారతీయ రైల్వేస్ నుండి గ్రాడ్యుయేట్లకు ఒక పెద్ద శుభవార్త వచ్చిందండి.
అవునండి, RailwayRecruitment బోర్డు అంటే ఆర్ఆర్బి అంటాం కదా, వాళ్ళు NTPC graduate level పోస్టుల కోసం నోటిఫికేషన్ ఇచ్చారు.
అవును, CEN 06225. మొత్తం 5810 ఉద్యోగాలు. ఇది 2025-26 సంవత్సరానికి సంబంధించిన నియామకం కదా.
అంతే, భారీ సంఖ్యే ఇది.
ఈరోజు మనం అంటే ఈ నోటిఫికేషన్లోని ముఖ్యమైన విషయాలు, వివరాలన్నీ కొంచెం లోతులా చూద్దాం.
సరే, కేవలం వివరాలే కాదు, అసలు ఈ అవకాశాన్ని ఎలా వాడుకోవాలి, ఏంటి స్ట్రాటజీ ఉండాలి అనేది ముఖ్యం.
అవును, ఆ వ్యూహాల మీదే ఎక్కువ దృష్టి పెడదాం, అభ్యర్థులకు ఉపయోగపడేనా.
తప్పకుండా.
ముందుగా ఈ 5810 ఖాళీలు, ఇది నిజంగా పెద్ద అవకాశం కదా గ్రాడ్యుయేట్లకు?
చాలా పెద్ద అవకాశం. కానీ ఇక్కడ సమయం కూడా చాలా కీలకం.
అవును, అక్టోబర్ 20న నోటిఫికేషన్ వచ్చింది. 21 నుంచే అప్లికేషన్లు మొదలయ్యాయి.
చివరి తేదీ నవంబర్ 20, అంటే నెల రోజులే ఉంది దాదాపుగా.
అంతే. ఫీజు కట్టడానికి నవంబర్ 22 వరకు టైం ఇచ్చారు. ఏవైనా చిన్న చిన్న మార్పులు చేసుకోవాలంటే నవంబర్ 23 నుంచి డిసెంబర్ 2 వరకు.
ఇక్కడ మనం వెంటనే గమనించాల్సిన విషయం ఏంటంటే పరీక్ష తేదీలు.
అవును, అది చాలా ముఖ్యం.
మొదటి దశ కంప్యూటర్ ఆధారిత పరీక్ష, అంటే CBT 1.
ఎప్పుడు అంటున్నారు?
డిసెంబర్ 2025 నుంచి జనవరి 2026 మధ్యలో జరగవచ్చని నోటిఫికేషన్లో సూచించారు.
అబ్బా, అంటే దరఖాస్తు గడువు ముగిసిన వెంటనే.
అంతే, బహుశా ఒక నెల నెలన్నర రోజుల వ్యవధిలోనే పరీక్షలు మొదలయ్యే అవకాశముంది.
నిజమే, నోటిఫికేషన్ వచ్చినప్పట్నుండి చూస్తే 2-3 నెలలే సమయం అన్నమాట. ఇది చాలా తక్కువ టైం.
అందుకే ప్రిపరేషన్ వెంటనే మొదలుపెట్టాలి, అసలు ఆలస్యం చేయకూడదు.
ఖచ్చితంగా. సరే, మరి పోస్టుల విషయానికొస్తే ఈ 5810 ఖాళీలను 6 రకాలుగా విభజించారు కదా?
అవును, 6 వేర్వేరు గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు. వీటిలో సింహభాగం అంటే దాదాపు 59%.
59%? ఏ పోస్టుకి?
GoodsTrainManager. మొత్తం 3416 పోస్టులు దీనికే ఉన్నాయి. ఇది పే లెవెల్ 5 ఉద్యోగం. బేసిక్ పే 29,200 రూపాయలతో మొదలవుతుంది.
ఓ, 3416 పోస్టులు ఒక్క గూడ్స్ ట్రైన్ మేనేజర్కేనా? అంటే దాదాపు 60%.
అవును, ఇది వ్యూహాత్మకంగా చాలా ముఖ్యం.
ఎందుకంటే దీనికి టైపింగ్ లాంటివి అవసరం లేదు కదా?
లేదు, దీనికి టైపింగ్ టెస్ట్ గానీ ఆప్టిట్యూడ్ టెస్ట్ అంటే CBAT గానీ అవసరం లేదు.
అప్పుడు చాలామంది గ్రాడ్యుయేట్లకు ఇది మంచి ఆప్షన్ అవుతుంది.
అవును, కేవలం CBT 1, CBT 2 పరీక్షల్లో మంచి మార్కులు, తర్వాత నిర్దిష్ట మెడికల్ స్టాండర్డ్ B2 ఉంటే సరిపోతుంది.
కాకపోతే పోస్టులు ఎక్కువున్నాయి కాబట్టి పోటీ కూడా అదే స్థాయిలో ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది, పోటీ తీవ్రంగానే ఉంటుంది.
మిగిలిన పోస్టులు ఏంటి?
మిగిలిన వాటిలో Junior accounts assistant cum typist, దీనికి 921 ఖాళీలు ఉన్నాయి.
ఓకే.
అలాగే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్, దీనికి 638 ఖాళీలు.
ఈ రెండింటికి పే లెవెల్ ఎంత?
రెండు పే లెవెల్ 5A, అంటే GoodsTrainManager లాగే 29,200 రూపాయలు బేసిక్ పే. కానీ
కానీ వీటికి టైపింగ్ కావాలి.
అవును, టైపింగ్ స్కిల్ తప్పనిసరి.
అంటే ఈ రెండు రకాల పోస్టులు కలిపి దాదాపు 1500 పైనే ఉన్నాయి. వీటికి టైపింగ్ ముఖ్యమన్నమాట.
అవునండి. తర్వాత పే లెవెల్ 6లో ఉన్నాయి కొన్ని. అంటే బేసిక్ పే 35,400 రూపాయలు.
అవేవి?
స్టేషన్ మాస్టర్ 615 ఖాళీలు, ఇంకా chief commercial cum ticket supervisor 161 ఖాళీలు.
స్టేషన్ మాస్టర్కి సీబ్యాట్ ఉంటుంది కదా?
అవును, ఆప్టిట్యూడ్ టెస్ట్.
అవును, స్టేషన్ మాస్టర్కి సీబ్యాట్ అవసరం. చీఫ్ కమర్షియల్ సూపర్వైజర్కి లేదు.
సరే, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకొకటుంది, ట్రాఫిక్ అసిస్టెంట్. ఇది పే లెవెల్ 4, బేసిక్ పే 25,500 రూపాయలు. దీనికి 59 ఖాళీలున్నాయి.
దీనికి కూడా సీబీఎట్ అవసరమా?
అవును, ట్రాఫిక్ అసిస్టెంట్కి కూడా సీబ్యాట్ ఉంటుంది.
ఓకే. ఇక విద్యార్హత విషయం, ఇది సింపుల్గానే ఉంది కదా, ఏదైనా డిగ్రీ?
అవును, గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ ఉంటే చాలు. కానీ ఆ టైపిస్ట్ పోస్టులకు అదనంగా టైపింగ్ స్కిల్ కావాలి.
అంతే. Junior account assistant cum typist, senior clerk cum typist పోస్టులకు డిగ్రీతో పాటు కంప్యూటర్లో ఇంగ్లీష్ లేదా హిందీ టైపింగ్ రావాలి.
ఎంత స్పీడుండాలి?
అది తర్వాత చూద్దాంలే. వయసు విషయానికొస్తే?
వయోపరిమితి జనవరి 1, 2026 నాటికి లెక్కించాలి. కనీసం 18 ఏళ్లుండాలి, గరిష్టం 33 ఏళ్లు.
ఇది జనరల్ కేటగిరీ కదా?
యుఆర్ఈడబ్ల్యూఎస్ వారికి.
అవును, అంటే వాళ్ళు జనవరి 2, 1993 తర్వాత జనవరి 1, 2008కి ముందు పుట్టుండాలి.
మరి రిజర్వేషన్ కేటగిరీలకు సడలింపు ఉంటుంది?
ఉంటుంది. ఓబీసీ ఎన్సీఎల్ అభ్యర్థులకు 3 ఏళ్లు సడలింపు. అంటే వాళ్ళు 1990 జనవరి 2 తర్వాత పుట్టుండాలి.
ఎస్సీ ఎస్టీ వారికి?
వారికి 5 ఏళ్లు సడలింపు. అంటే 1988 జనవరి 2 తర్వాత పుట్టుండాలి. దిగువ పరిమితి అందరికీ 2008 జనవరి 1నే.
సరే, ఈ తేదీలు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి అప్లై చేసే ముందు.
తప్పకుండా.
ఇక ఎంపిక ప్రక్రియ, ఇది చాలా ముఖ్యం. దశలవారీగా ఉంటుంది అన్నారు.
అవును, ఇది కొంచెం పెద్ద ప్రాసెస్. 5 ప్రధాన దశలుంటాయి.
చెప్పండి.
మొదటిది CBT 1, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 1.
ఓకే.
రెండోది CBT 2, computer based test 2.
ఆ తర్వాత?
మూడోది స్కిల్ టెస్ట్. ఇది పోస్టును బట్టి ఉంటుంది. టైపింగ్ టెస్ట్ TST లేదా computer based aptitude test CBAT.
నాలుగో దశ?
డాక్యుమెంట్ వెరిఫికేషన్ DV అంటాం.
చివరిగా ఐదోది?
మెడికల్ ఎగ్జామినేషన్, అంటే వైద్య పరీక్ష.
ఇవన్నీ ఆన్లైన్లోనేనా, ఎంసీక్యూ పద్ధతిలోనా?
అవును, CBT 1, CBT 2, TST అన్ని కంప్యూటర్లోనే.
సిబిటిలు రెండు మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలే. సిబిఏటి కొంచెం భిన్నంగా ఉంటుంది.
ఈ మొత్తం ప్రాసెస్లో అభ్యర్థులు వ్యూహాత్మకంగా దేనిమీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి? CBT 1, CBT 2 రెండూ సమానంగా ముఖ్యమా?
ఇక్కడే అసలు పాయింట్ ఉంది. చాలామంది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది.
ఎలా?
CBT 1 అనేది అది కేవలం ఒక స్క్రీనింగ్ పరీక్ష మాత్రమే, అర్హత పరీక్ష లాంటిది.
అంటే?
దాని మార్కులు లెక్కలోకి రావా? రావు. CBT 1లో మీరు ఎంత స్కోర్ చేసినా అది కేవలం CBT 2కి మీరు క్వాలిఫై అయ్యారా లేదా అని చూడటానికే. ఫైనల్ మెరిట్ లిస్ట్ తయారీలో CBT 1 మార్కులను అస్సలు పరిగణించరు.
ఓ, ఇది చాలా కీలకమైన విషయం. అంటే CBT 1లో జస్ట్ కటాఫ్ దాటితే సరిపోతుందా?
అంతే, కటాఫ్ దాటితే చాలు. అసలైన పోటీ, ర్యాంకు, ఉద్యోగం వచ్చేదంతా CBT 2 score మీదే ఆధారపడి ఉంటుంది.
అర్థమైంది. కాబట్టి CBT 1కి ప్రిపేర్ అవుతూనే అసలు ఫోకస్ అంతా CBT 2 మీద పెట్టాలన్నమాట.
ఖచ్చితంగా. CBT 1ని దాటాలి, కానీ CBT 2లో మాక్సిమం స్కోర్ చేయాలి. ఇదే విన్నింగ్ స్ట్రాటజీ.
సరే, మరి ఈ రెండు సిబిటీల మధ్య తేడాలేంటి పరీక్ష విధానంలో?
CBT 1లో 100 ప్రశ్నలుంటాయి, 100 మార్కులు, టైం 90 నిమిషాలు.
పీడబ్ల్యూడీ అభ్యర్థులకు అదనపు సమయం ఉంటుంది కదా?
అవును, వారికి 120 నిమిషాలుంటుంది. CBT 1లో సబ్జెక్టులు: మ్యాథ్స్ 30 ప్రశ్నలు, రీజనింగ్ 30 ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ 40 ప్రశ్నలు.
మొత్తం 100. మరి CBT 2 ఎలా?
CBT 2లో ప్రశ్నల సంఖ్య పెరుగుతుంది. 120 ప్రశ్నలు, 120 మార్కులు, 30 నిమిషాలే. విశేష అవసరాలు కలిగిన పీడబ్ల్యూడి వారికి 120 నిమిషాలు.
అంటే ప్రశ్నలు 20 పెరిగాయి కానీ సమయం పెరగలేదు. కొంచెం కష్టమే.
అవును, స్పీడ్ ఇంకా యాక్యురసీ చాలా ముఖ్యం ఇక్కడ. సబ్జెక్టుల వారీగా చూస్తే మ్యాథ్స్ 35 ప్రశ్నలు, రీజనింగ్ 35 ప్రశ్నలు.
జనరల్ అవేర్నెస్?
జనరల్ అవేర్నెస్ GA ఏకంగా 50 ప్రశ్నలు.
అబ్బా, 50 ప్రశ్నలా? CBT 1లో 40 ఉండేవి. ఇక్కడ 50కి పెంచారు. అంటే 120లో 50 మార్కులు. దాదాపు 42% వెయిటేజే జీఏకే ఉందన్నమాట.
అవును, ఇది చాలా చాలా ముఖ్యం. ఫైనల్ మెరిట్ డిసైడ్ చేసేది CBT 2 కాబట్టి అందులో జీఏకి ఇంతెక్కువ వెయిటేజ్ ఇవ్వడమంటే ఈ సెక్షన్లో బాగా పర్ఫామ్ చేసిన వాళ్లకే మంచి ర్యాంక్ వస్తుంది.
ఇది ఖచ్చితంగా గేమ్ చేంజర్ అయ్యేలా ఉంది. నెగిటివ్ మార్కింగ్ ఉందా?
ఉంది, రెండు పరీక్షల్లోనూ ఉంది. ప్రతి తప్పు సమాధానానికి 1/3 మార్కు కోతవేస్తారు.
జాగ్రత్తగా ఉండాలి. మరి సిలబస్ రెండింటికి ఒకటేనా?
సిలబస్ టాపిక్స్ దాదాపుగా అవే, కానీ
కఠినత స్థాయి పెరుగుతుంది CBT 2లో.
ఖచ్చితంగా. CBT 2లో ప్రశ్నలు కొంచెం డెప్త్గా, కష్టంగా ఉంటాయి. మ్యాథ్స్లో number system, percentage, time and work, algebra, geometry, trigonometry ఇవన్నీ.
రీజనింగ్లో?
రీజనింగ్లో analogies, series, coding decoding, syllogism, puzzles, data sufficiency ఇలాంటివి.
ఇక జనరల్ అవేర్నెస్ అంటే కరెంట్ అఫైర్స్తో పాటు.
అవును, కరెంట్ అఫైర్స్తో పాటు history, geography, polity, science, economy, computer basics, static GK అంతా చదవాలి.
CBT 2లో కొంచెం లోతైన ప్రశ్నలు వస్తాయి.
సరే, CBT 2లో మంచి స్కోరొస్తే తర్వాత స్కిల్ టెస్ట్లుంటాయన్నారు కదా?
అవును, CBT 2 merit ఆధారంగా ఎన్ని పోస్టులున్నాయో దానికి ఒక నిర్దిష్ట నిష్పత్తుల అభ్యర్థులను స్కిల్ టెస్టులకు పిలుస్తారు.
ఇది కూడా క్వాలిఫైయింగ్ నేచరేనా?
అంతే. దీని మార్కులు కూడా ఫైనల్ మెరిట్కు కలపరు. జస్ట్ పాస్ అయితే చాలు.
స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టులకు CBAT ఉంటుందన్నారు. అది కొంచెం వివరిస్తారా?
CBAT అంటే కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్. ఇదొక రకమైన సైకోటెక్నికల్ పరీక్ష.
అంటే?
అంటే అభ్యర్థి ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, దూరాన్ని అంచనా వేయగలగడం, డెప్త్ పర్సెప్షన్, వేగం, ఒత్తిడిలో ఎలా నిర్ణయం తీసుకుంటారు, ఇలాంటివన్నీ పరీక్షిస్తారు. ఇది రైల్వే భద్రతకు చాలా ముఖ్యం కదా.
అవును. దీనికి నెగటివ్ మార్కింగ్ ఉండదా?
ఉండదు. కానీ ఇందులో వేర్వేరు టెస్ట్ బ్యాటరీస్ ఉంటాయి. ప్రతి దానిలో కనీసం టీ స్కోర్ 42 సాధించాలి. దీనికి ప్రిపరేషన్ కూడా స్పెషల్గా ఉండాలి. RDSO వాళ్ళ గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి.
సరే, మరి టైపింగ్ టెస్ట్ సంగతేంటి? ఏ ఏ పోస్టులకు ఉంటుంది అది?
Senior clerk cum typist, junior accounts assistant cum typist పోస్టులకు టైపింగ్ స్కిల్ టెస్ట్ TST ఉంటుంది.
ఇది ఎలా జరుగుతుంది?
ఇది కూడా కంప్యూటర్ మీదే. ఇంగ్లీష్ అయితే నిమిషానికి 30 పదాలు WPM type చేయాలి. హిందీ అయితే నిమిషానికి 25 పదాలు.
అంటే 10 నిమిషాల టెస్ట్ ఉంటుంది కదా సాధారణంగా?
అవును, 10 నిమిషాల్లో ఇంగ్లీష్ 300 పదాలు, హిందీ 250 పదాలు టైప్ చేయగలగాలి.
స్పీడ్ ఒక్కటేనా? తప్పులు కూడా చూస్తారా?
ఖచ్చితత్వం చాలా ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే మీరు టైప్ చేసిన మొత్తం పదాల్లో 5% వరకు తప్పు చేస్తే పర్లేదు, మన్నిస్తారు.
చెప్పండి. ఆ పైన చేస్తే?
ఆ 5% లిమిట్ దాటి మీరు చేసే ప్రతి అదనపు తప్పుకు 10 తప్పులకు సమానమైన పదాలను మీ టోటల్ వర్డ్స్ నుంచి తీసేస్తారు.
అమ్మో, అంటే నెట్ స్పీడ్ బాగా తగ్గిపోతుంది.
అవును, అందుకని ప్రాక్టీస్ చేసేటప్పుడే గ్రాస్ స్పీడ్ అంటే మొత్తం టైప్ చేసే వేగం కనీసం 35-40 WPM ఉండేలా చూసుకోవాలి. అప్పుడే చిన్న చిన్న తప్పులు పోయినా నెట్ స్పీడ్లో క్వాలిఫై అవ్వగలరు.
ఎడిటింగ్, స్పెల్ చెక్ లాంటివి ఉండవు కదా?
అస్సలు ఉండవు. చాలా జాగ్రత్తగా టైప్ చేయాలి.
స్కిల్ టెస్ట్ల తర్వాత చివరి దశ మెడికల్ ఎగ్జామినేషన్. రైల్వేలో ఇది చాలా స్ట్రిక్ట్గా ఉంటుందంటారు.
నిజమే, ఇది చాలా కీలకమైన దశ. ఉద్యోగం రకం బట్టి వైద్య ప్రమాణాలు మారుతూ ఉంటాయి. ఈ నోటిఫికేషన్లో A2, B2, C2 అనే స్టాండర్డ్స్ ఉన్నాయి.
ఇందులో ఏదైనా ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఉందా?
ఉందండి, చాలా చాలా ముఖ్యమైన విషయం ఉంది. ఇది తెలియకపోతే అభ్యర్థులు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది.
ఏంటది? కొంచెం వివరంగా చెప్పండి.
ముఖ్యంగా స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్ లాంటి పోస్టులు ఉన్నాయి కదా?
అవును, ఉన్నాయి.
వీటికి అత్యంత కఠినమైన A2 medical standard కావాలి. అంటే కంటిచూపు చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. రెండు కళ్లల్లోనూ 6/9 విజన్ ఉండాలి. అది కళ్లద్దాలు లేకుండా. దగ్గరి చూపు, కలర్ విజన్, నైట్ విజన్ అన్నీ బాగుండాలి.
సరే, ఇందులో సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే నోటిఫికేషన్లో స్పష్టంగా చెప్పారు. కంటి చూపును సరిదిద్దుకోవడానికి లేసిక్ సర్జరీ గాని లేదా అలాంటి వేరే ఏదైనా రిఫ్రాక్టివ్ సర్జరీ గాని చేయించుకున్న వాళ్ళు
చేయించుకున్నవాళ్లు
A2 MedicalStandard అవసరమయ్యే ఈ స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టులకు అనర్హులు.
What? LASIK చేయించుకుంటే స్టేషన్ మాస్టర్ అవ్వలేరా? ఇది చాలామందికి షాకింగ్ న్యూస్ అయి ఉంటుంది.
అవును, ఇది చాలా మందికి తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. లాసిక్ లేదా అలాంటి సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఈ A2 పోస్టులకు అప్లై చేయకూడదు.
మరి వాళ్ళు దేనికి అర్హులు?
వాళ్ళు B2 standard, ఉదాహరణకు GoodsTrainManager, chief commercial supervisor లేదా C2 standard typist పోస్టులు అవసరమయ్యే పోస్టులకు మిగతా అర్హతలుంటే అప్లై చేసుకోవచ్చు.
అంటే అప్లికేషన్ పెట్టేటప్పుడు, పోస్టుల ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడే ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా. తమ మెడికల్ హిస్టరీ, ముఖ్యంగా కంటి సర్జరీల గురించి ఆలోచించి తాము ఏ పోస్టులకు ఎలిజిబుల్ అవుతామో చూసుకుని వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. లేదంటే
లేదంటే పరీక్షలన్నీ పాసైనా చివర్లో మెడికల్లో పోతుంది, శ్రమంతా వృధా.
అంతే. ఇది చాలా చాలా ముఖ్యం.
నిజంగా ఇది చాలా ఉపయోగపడే హెచ్చరిక. సరే, ఇక దరఖాస్తు ప్రక్రియ, ఫీజు వివరాలు కూడా త్వరగా చెప్పండి.
అప్లికేషన్ అంతా ఆన్లైన్లోనే www.rrbapply.gov.in అనే వెబ్సైట్ ద్వారా చేయాలి.
స్టెప్స్ ఎలా ఉంటాయి?
బేసిక్గా ముందు ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. మొబైల్, ఈమెయిల్కి ఓటీపీలొస్తాయి, వెరిఫై చేయాలి. తర్వాత వ్యక్తిగత వివరాలు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ నింపాలి.
తర్వాత?
ఫీజు ఆన్లైన్లో కట్టాలి. తర్వాత పార్ట్ 2లో పోస్ట్ ప్రిఫరెన్సులు, పరీక్ష ఏ భాషలో రాయాలనుకుంటున్నారో ఎంచుకోవాలి.
డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి కదా?
అవును. ఫోటో 30-70 KB, సంతకం 30-70 KB, కుల ధృవీకరణ పత్రం వర్తించేవాళ్లు PDF ఫార్మాట్లో 50-100 KB upload చేసి ఫైనల్గా సబ్మిట్ చేయాలి.
ఫీజెంత? రీఫండ్ గురించి కూడా చెప్పండి.
జనరల్, ఓబీసీ అభ్యర్థులకు 500.
మిగిలిన వాళ్లకి?
ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మహిళలు, ఎక్స్ సర్వీస్మెన్, ట్రాన్స్జెండర్, మైనారిటీలు, ఈడబ్ల్యూఎస్.
వీళ్ళందరికీ 250 రూపాయలు. అయితే ఇక్కడొక మంచి విషయముంది.
అదేంటి?
CBT 1 పరీక్షకు హాజరైతే, అంటే ఎగ్జామ్ రాస్తే, జనరల్ ఓబీసీ వాళ్లకు 400 రూపాయలు తిరిగొస్తుంది.
ఓ, 500 కడితే 400 వాపసొస్తుందా?
అవును. అలాగే 250 రూపాయలు కట్టిన మిగతా కేటగిరీల వారికి పూర్తి 250 రూపాయలు వాపసొస్తుంది. బ్యాంక్ ఛార్జీలేమైనా ఉంటే అవి పోను. కానీ కండిషన్ ఏంటి?
కండిషన్ ఒక్కటే, CBT 1 పరీక్షకు ఖచ్చితంగా హాజరు కావాలి. అప్పుడే రీఫండ్ ప్రాసెస్ అవుతుంది. ఇది అటెండెన్స్ పెంచడానికి అనుకుంటా.
మంచి విషయమే. అప్లై చేసేటప్పుడు ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
ఇంకో చాలా ముఖ్యమైన జాగ్రత్త ఉంది.
అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు మీరిచ్చే మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి.
అవి ఎందుకంత ముఖ్యం?
ఎందుకంటే అవి ఒక్కసారి ఇస్తే అవి పర్మనెంట్గా లాక్ అయిపోతాయి. తర్వాత మార్చడానికి అస్సలు కుదరదు.
అలాగా?
అవును. రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం, అంటే ఫలితాలు, నెక్స్ట్ స్టేజ్కి సెలెక్ట్ అయ్యారా లేదా, కాల్ లెటర్స్ అన్నీ ఈ మొబైల్, ఈమెయిల్కే వస్తాయి.
అంటే ఇవి రిక్రూట్మెంట్ అయ్యేంతవరకు పనిచేసేలా ఉండాలి.
అంతే. సంవత్సరం, అంతకంటే ఎక్కువ టైం పట్టొచ్చు మొత్తం ప్రాసెస్కి. కాబట్టి అప్పటి వరకు యాక్టివ్గా ఉండే నంబర్, ఈమెయిల్ మాత్రమే ఇవ్వాలి. చాలా జాగ్రత్త.
ఓకే, సరే. ఇంత కష్టపడి ఉద్యోగం సంపాదిస్తే జీతమెలా ఉంటుంది? ఇతర బెనిఫిట్స్?
జీతం 7వ పే కమిషన్ ప్రకారం ఉంటుంది. ఇందాక చెప్పుకున్నాం కదా లెవెల్స్.
అవును, లెవెల్ 6, 5, 4.
లెవెల్ 6 పోస్టులకు station master, chief commercial supervisor, basic pay ₹35,400.
Level 5కి GoodsTrainManager, టైపిస్ట్స్?
₹29,200 basic. Level 4 traffic అసిస్టెంట్కి ₹25,500 basic.
ఇది కేవలం బేసిక్ పే. దీనికి అలవెన్స్లు ఉంటాయి కదా?
ఉంటాయి. DA, dearness allowance, HRA, house rent allowance, TA, travel allowance అన్నీ కలుస్తాయి.
ఉదాహరణకు ఒక లెవెల్ 5 పోస్ట్కి సుమారుగా ఎంత రావచ్చు నెలకి?
సిటీని బట్టి మారుతుంది హెచ్ఆర్ఏ. అయినా కూడా ప్రస్తుత డిఏ రేట్లతో చూస్తే లెవెల్ 5 పోస్టుకు దాదాపుగా 40,000 నుంచి 45,000 వరకు ఇన్ హ్యాండ్ శాలరీ రావచ్చు.
మంచి జీతమే. ఇక రిజర్వేషన్ల గురించి కూడా ఒకసారి క్లారిటీ ఇద్దాం.
రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారమే. SC 15%, ST 7.5%.
OBC?
OBC NCL అంటే నాన్ క్రిమీలేయర్ వారికి 27%. ఈడబ్ల్యూఎస్, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి 10%.
ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ విషయంలో ఏమైనా కండిషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి. అది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల ఫార్మాట్లో ఉండాలి. ఇంకా నోటిఫికేషన్ చివరి తేదీకి ముందు ఏడాదిలోపు జారీ చేయబడి ఉండాలి.
ఈడబ్ల్యూఎస్కి ఆదాయ పరిమితి?
కుటుంబ వార్షిక ఆదాయం 2023-24 ఆర్థిక సంవత్సరానికి 8 లక్షల లోపు ఉండాలి. సంబంధిత సర్టిఫికెట్ ఉండాలి.
ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ప్రయాణభత్యం ఉంటుందా?
ఉంటుంది. వాళ్లకు పరీక్ష రాసేందుకు లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్లేందుకు ఉచితంగా సెకండ్ క్లాస్ రైల్వే పాస్ ఇస్తారు.
సరే, ఇన్ని వివరాలు చాలా చక్కగా వివరించారు. చివరిగా ఈ మొత్తం చర్చ నుంచి అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన కీలకమైన వ్యూహాత్మక అంశాలు ఏంటి? ఒక్కసారి సమరైజ్ చేద్దామా?
తప్పకుండా. మొదటిది, అతి ముఖ్యమైనది, సమయం చాలా తక్కువ. ప్రిపరేషన్ ఇప్పుడే, ఈ క్షణం నుంచే మొదలుపెట్టాలి.
రెండవది?
CBT 1 కేవలం అర్హత పరీక్ష. అసలు పోటీ, ర్యాంకు అంతా CBT 2 మీదే. కాబట్టి దానిమీదనే ఎక్కువ ఫోకస్ ఉండాలి.
మూడవ పాయింట్?
CBT 2లో జనరల్ అవేర్నెస్కు వెయిటేజీ చాలా ఎక్కువ, 50 మార్కులు.
ఇది ర్యాంకును డిసైడ్ చేసే సెక్షన్. దీన్ని బాగా చదవాలి.
నాలుగోది చాలా ముఖ్యమైనది అన్నారు కదా?
అవును. పోస్టుల ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు గుడ్డిగా ఖాళీలు, జీతం చూడకుండా మీకు అవసరమైన స్కిల్ టెస్ట్, టైపింగ్ లేదా సిబిఏటి ఉందా, మీరు దానికి సిద్ధమా, అన్నిటికంటే ముఖ్యంగా మెడికల్ స్టాండర్డ్స్ ఏంటి, ముఖ్యంగా ఆ A2 స్టాండర్డ్కి లేసిక్ సర్జరీ చేయించుకుంటే అనర్హులు అనే విషయం మర్చిపోకూడదు. వీటిని బట్టి ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
చివరిగా ఐదవది.
అప్లికేషన్లో ఇచ్చే మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి విషయంలో పరమ జాగ్రత్తగా ఉండాలి. అవి చివరి వరకు యాక్టివ్గా ఉండాలి.
ఓకే, ఇవన్నీ చూశాక ఒక అభ్యర్థి ముందిప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ల బలాలు, బలహీనతలు, అర్హతలను బట్టి ఎలా ముందుకెళ్లాలి? మీ ఆలోచనేంటి?
ఇదే అసలైన ప్రశ్న. ఇప్పుడు అభ్యర్థి ముందు ఒక చాయిస్ ఉంది. చాలా తెలివిగా ఎంచుకోవాలి.
ఎలా?
ఒకవైపు అత్యధిక ఖాళీలు ఉన్న 3416 GoodsTrainManager పోస్టుంది. దీనికి స్పెషల్ స్కిల్స్ అక్కర్లేదు, B2 medical ఉంటే చాలు. కానీ పోటీ ఎక్కువ ఉండొచ్చు.
మరోవైపు?
మరోవైపు టైపింగ్ బాగా వచ్చు అనుకుంటే టైపిస్ట్ పోస్టులున్నాయి. మొత్తం సుమారు 1500. వీటికి C2 medical చాలు, A2 అంత స్ట్రిక్ట్ కాదు.
ఇంకో ఆప్షన్.
లేదు, నేను సిబిఐటిలో బాగా చేయగలను, నాకు A2 medical standards, LASIK లాంటివి లేకుండా ఉన్నాయి అనే నమ్మకం ఉంటే ఖాళీలు తక్కువే అయినా 615 ప్లస్ 59 స్టేషన్ మాస్టర్ లేదా ట్రాఫిక్ అసిస్టెంట్ లాంటి ప్రతిష్టాత్మక పోస్టులను లక్ష్యంగా పెట్టుకోవచ్చు.
అంటే ఎవరు ఏ దారి ఎంచుకోవాలనేది వాళ్ల వ్యక్తిగత సామర్థ్యాలు, పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. గుడ్డిగా అందరూ వెళ్తున్నారు కదా అని కాకుండా తమకు ఏది సరిపోతుంది, ఎక్కడ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది అని విశ్లేషించుకుని దానికి తగ్గట్టు ప్రిపేర్ అయితే విజయం తేలికవుతుంది.
సరైన ప్రణాళిక, కరెక్ట్ స్ట్రాటజీ, కఠోర శ్రమ ఉంటే ఈ మంచి అవకాశాన్ని తప్పకుండా అందిపుచ్చుకోవచ్చు. అభ్యర్థులందరికీ all the best.
All the best.